ఈరోజు కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి అండ్ కొత్త పార్టీ పెట్టిన దగ్గర నుండి తనను ఎదుర్కోవాలి అంటే తన ద్వేషిష్టులకు ఉన్నటువంటి ఒకే ఒక అస్త్రం తనను బద్నాం చేయడం, తన క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం. మొదట్లో ఫ్యాక్షనిస్ట్ అన్నారు, హంతకులు అన్నారు, తర్వాత 1,00,000 కోట్లు దోచేసి అన్నారు, తర్వాత సైకో అన్నారు, తర్వాత తుగ్లక్ అన్నారు, రకరకాలుగా మళ్ళీ విధ్వంసకారుడని ప్రచారం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని తుగ్లక్ అని చెప్పి ప్రచారం చేయాలట. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి తుగ్లక్ జనంలో చర్చ జరగాలట. ఇటువంటివన్నీ కూడా స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్టార్ట్ చేస్తారు. తర్వాత వాళ్ళ నాయకులు, వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానళ్ళు వాళ్ళు లీడ్ చేసుకుంటూ వెళ్తారు. ఈరోజు విజయనగరంలో జరిగినటువంటి ఒక సమావేశంలో పాల్గొన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తుగ్లక్ అని, ఈ విషయాన్ని జనం అర్థం చేసుకోవాలి అని, అలాంటి తుగ్లక్ పరిపాలన వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది అని, నేను అటువంటి తుగ్లక్ పరిపాలన చెయ్యను అని చెప్పి జగన్ తుగ్లక్ అన్న విషయం ప్రజలు గుర్తుపెట్టుకోవాలి అంటారు. సరే, ఎవరైనా కనుక కాసింత సెన్స్ ఉంది అనుకోండి, ఎవరికైనా, నేను సెన్స్ ఉన్న వాళ్ళ గురించి అంటున్నా, వాళ్ళు టక్కని ఏం మొదలు మెదలాలి? 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తుగ్లక్ అయ్యారు, ఎందుకు తుగ్లక్ అయ్యారు? తాను మాటిచ్చిన ప్రకారం నవరత్నాలు అనే సంక్షేమాలు అమలు చేయలేదా? అమలు చేశారు. పేదల మీద దృష్టి పెట్టలేదా? పెట్టారు. బడులు బాగు చేయలేదా? ఆసుపత్రులు బాగు చేయలేదా? మౌలిక వసతుల కల్పన చేయలేదా? జగన్ ఎట్లా తుగ్లక్ అయ్యారు? తనకు ఏమంటారు, తనలాగా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎట్లా మంచి పరిపాలన చేస్తానని చెప్పి చెబుతూ ఉన్నారు. ప్రభుత్వ పరిధిలో మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చి పూర్తి చేసేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారినేమో తుగ్లక్ అని జనాలు అర్థం చేసుకోవాలట. ఆ మాట ఎవరు చెబుతున్నారు? జగన్ తెచ్చిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉన్నారు. అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన జగన్ తుగ్లక్ అని ఎవరు చెబుతున్నారు? సూపర్ 6 అని చెప్పి అందులో రెండు అధికారికంగానే ఎగ్గొట్టేసి సూపర్ 6 సూపర్ హిట్ చేశామని చెప్పి ఊరూరా ప్రచారం చేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉన్నారు. జగన్ తుగ్లక్ అని ఎవరు చెబుతున్నారు? ఆయన 5 ఏళ్ళలోనే 17 మెడికల్ కాలేజీలు వచ్చాయి, 4 పోర్టులు తెచ్చారు, ఫిషింగ్ హార్బర్లు ఎన్నో తెచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగాను ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ లేదు, ఒక పోర్టు లేదు. సో ఆ వ్యక్తే చెబుతున్నారు జగన్ తుగ్లక్ తుగ్లక్ అని చెప్పి చర్చ జరగాలి అని. ఏ విధంగా తుగ్లక్కు, ఎందుకు తుగ్లక్కు అంటే దానికి ఏమీ ఆన్సర్ ఉండదు.
దానికి ఏమీ ఆన్సర్ ఉండదు. జగన్ 14 లక్షల కోట్లు అప్పు చేశారని విచ్చలవిడిగా ప్రచారం చేసిన వాళ్ళు చివరికి శాసనసభలో ఏం ఒప్పుకున్నారు? ఇప్పుడు వీళ్ళు ఎంత అప్పు చేస్తూ ఉన్నారు? జగన్కి మించి అసలు జగన్ చేసిన దాంట్లో ఒక సంవత్సరంలోనే ఫస్ట్ సగం పైన చేసేసి, జగన్ 5 ఏళ్లలో చేసిన దాంట్లో వీళ్ళు సంవత్సరంలోనే సగం అప్పు చేసి మళ్ళీ జగన్ తుగ్లక్ అని, జగన్ విధ్వంసకారుడు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు నాకు అనిపించేది ఏంటి అంటే, ఇంత కాన్ఫిడెంట్గా ఎలా అబద్ధాలు చెప్పగలుగుతారు? ఇంత కాన్ఫిడెంట్గా ఏ విధంగా దుష్ప్రచారం చేయగలుగుతారు? నమ్మే వాళ్ళు ఉన్నారు అని చెప్పి నమ్మకమే కదా. అలా నమ్మే జనం, కనీసం సెన్స్ లేకుండా ఏది బుద్ధి పుడితే అది నమ్మే జనం ఉన్నారనేనా? ఏంటిది ధైర్యం అంటున్నా. పర్లే, వీళ్ళు జగన్ తుగ్లక్ అనాలి అంటే ఏ కారణం చేత అనాలో చెప్పాలి. మరి వీళ్ళు బ్రహ్మాండమైన పరిపాలన అంటే ఏ కారణం చేతో చెప్పాలి. అవేమీ లేకుండా ఏదో మడికట్టు పదాలు వాడేసుకుంటూ పోవడం. ఇంకా ఆయన చంద్రబాబు గారే అన్నారంటే ఇక వాళ్ళ నాయకులు, పత్రికలు, టీవీ ఛానళ్ళు, డిబేట్లు మొత్తం తుగ్లక్ తుగ్లక్ అని. ఒక్కొక్కరికి ఒక నెల లేకుంటే వారమో 10 రోజులు ఒక నెల ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్ వరకు ఒక పొలిటికల్ టాస్క్ అప్పచెబుతూ పోతారు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో. మనం ఏం మంచి పరిపాలన చేసాము, పరిపాలన గురించి జనంకు చెప్పుకుందాం, జనంలో చర్చ పెట్టుకుందాం, ఇవన్నీ లేదు. జగన్ ఎట్లా దుష్ప్రచారం చేయాలి, జగన్ ఎట్లా నెగిటివ్ ప్రచారం చేయాలి, జగన్ ఎట్లా బద్నాం చేయాలి, జగన్ క్యారెక్టర్ని ఎట్లా అసాసినేట్ చేయాలి, మొత్తం ఇదే సంత బాబోయ్.